నమస్కారం. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం సందర్భంగా లక్ష్మీదేవిని ప్రత్యేకంగా అర్చన చేయటం ద్వారా, లక్ష్మీదేవి అనుగ్రహం కోసం కొన్ని ప్రత్యేకమైన విధులు పాటించడం ద్వారా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. శ్రావణ శుక్రవారం కాబట్టి అందరూ కూడా స్నానం చేశాక మీ పూజ గదిలో ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకుని అభిషేకిస్తున్న గజలక్ష్మీదేవి చిత్రపటానికి కానీ, కుడి చేత్తో బంగారు నాణేలు వర్షిస్తున్నటువంటి ధనలక్ష్మీదేవి చిత్రపటానికి కానీ చంద్రతో అర్చన చేయండి. అంటే కుంకుమ పువ్వు రంగులో ఉన్న కుంకుమను చంద్ర అంటారు. ఇది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీదేవి దగ్గర తామరవతులతో దీపం పెట్టాక చంద్రతో అర్చన చేయండి. అలాగే లక్ష్మీదేవి చిత్రపటానికి అంగారు గంధం సమర్పించండి. అరటిపండు ముక్కలు, పద్మపుష్పాలు వీటిని బాగా ఎండబెట్టినప్పుడు ఒక గంధం వస్తుంది. దాన్ని అంగారగంధం అంటారు. అంగారగంధం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి అంగారగంధంతో బొట్లు పెట్టి లక్ష్మీదేవికి అర్చన చేయండి. అలాగే నైవేద్యంగా బెల్లం పొంగలి సమర్పించండి. ఆ బెల్లం పొంగల్ని ఆరుగురు ముత్తైదువులను ఇంటికి పిలిచి వాళ్ళకి తాంబూలంలో ఉంచి ఇవ్వండి. అలా చేస్తే కాలి అందెలు గల్లు గల్లుమని లక్ష్మీదేవి గృహంలో ఆనందతాండవం చేస్తుంది. సీతాఫలము, దానిమ్మ లక్ష్మీదేవి నివాస స్థానాలని పద్మపురాణంలో చెప్పారు కాబట్టి శ్రావణ శుక్రవారం సీతాఫలం లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టినా కూడా అష్టలక్ష్ముల అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఎక్కడైనా దానిమ్మ చెట్టు ఉంటే దానిమ్మ చెట్టు దగ్గర దీపం పెట్టడం, దానిమ్మ చెట్టుకు ప్రదక్షిణలు చేయటం ద్వారా కూడా శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవి తొందరగా అనుగ్రహిస్తుంది. అలాగే శ్రావణ శుక్రవారం అరటి చెట్టును పూజిస్తే కూడా మంచిదని ప్రామాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. పసుపు కొమ్మును అరగదీసి దాని నుంచి వచ్చినటువంటి పసుపుతో అరటి చెట్టుకు బొట్లు పెట్టి అరటి చెట్టు దగ్గర దీపం పెట్టి ప్రదక్షిణలు చేస్తే కూడా లక్ష్మీదేవి తొందరగా అనుగ్రహిస్తుంది. అలాగే రావలసిన ధనం సకాలంలో రావటానికి, మొండి బాకీలు వసూలు కావటానికి, అప్పుల సమస్యల నుంచి బయటపడటానికి, ఖర్చులు తగ్గింపజేసుకోవటానికి ప్రత్యేకమైన ఒత్తులతో లక్ష్మీదేవి దగ్గర దీపం పెట్టాలి. ఆ ఒత్తులు ఏంటంటే, ఒక కొత్త తెల్ల వస్త్రాన్ని తీసుకోండి. ఆ వస్త్రాన్ని ముక్కలుగా కత్తిరించి, ఆ ముక్కలుగా కత్తిరించినటువంటి వస్త్రాన్ని పన్నీరులో ముంచి ఆరబెట్టి ఆ ఒత్తులతో లక్ష్మీదేవి చిత్రపటం దగ్గర దీపం వెలిగించండి. పన్నీరులో తడిపి ఆరబెట్టిన తెల్లటి వస్త్రంతో చేసినటువంటి ఒత్తులతో శ్రావణ శుక్రవారం దీపం పెడితే ఖర్చులు తగ్గుతాయి, మొండి బాకీలు వసూలవుతాయి, అప్పుల సమస్యల నుంచి కూడా సులభంగా బయటపడవచ్చు. శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవిని ఇలా ప్రత్యేకంగా అర్చన చేయటం, ప్రత్యేకమైన దీపం వెలిగించటం, ప్రత్యేకమైన నైవేద్యాలు సమర్పించడం ద్వారా సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే మంత్రశాస్త్రపరంగా శ్రావణ శుక్రవారం పఠించుకోవాల్సినటువంటి మంత్రాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం సర్వాభీష్ట ప్రదాయిన్యై నమః, ఇది మొదటి మంత్రం. రెండో మంత్రం ఓం బిల్వనిలయాయై నమః. మూడో మంత్రం ఓం భువనేశ్వర్యై నమః. ఈ మూడు నామాలు కూడా లక్ష్మీదేవికి సంబంధించి శక్తివంతమైన నామాలు.
శ్రావణ శుక్రవారం ఎవరైతే ఈ మూడు నామాలు వీలైనన్ని సార్లు పఠిస్తారో వాళ్ళ గృహంలో లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది, ధన కనక వస్తువాహన ప్రాప్తిని కలిగింపజేస్తుంది. అంతటి శక్తి ఈ మూడు నామాలకు ఉంది. కాబట్టి శ్రావణ శుక్రవారం సందర్భంగా లక్ష్మీదేవి అర్చన చేసేటప్పుడు ఏ మూడు నామాలు చదువుకుంటే లక్ష్మీదేవి తొందరగా అనుగ్రహిస్తుందో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం సర్వాభీష్ట ప్రదాయిన్యై నమః, ఓం బిల్వనిలయాయై నమః, ఓం భువనేశ్వర్యై నమః. మంత్రజపం చేయండి, లక్ష్మీదేవి అనుగ్రహానికి సులభంగా పాత్రులు కండి. స్వస్తి.